పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదమూడవ తేదీ నుంచి మార్చి నెల పద్నాలుగవ తేదీ వరకు రవి కుంభరాశిలో సంచరిస్తాడు. అదే కుంభరాశిలో శని కూడా సంచరిస్తున్నాడు. రవి శని గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. ఏమిటి ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఏమైనా విచిత్రమా అంటే ఖచ్చితంగా విచిత్రమే. ఎందుకు అంటే రవి పితృకారకుడు, శని కర్మకారకుడు. పితృకారకుడైనటువంటి రవి, కర్మకారకుడైనటువంటి శని, ఈ రెండు గ్రహాలు కలవటం విశేషమే. ఎందుకు విశేషం? దీనివల్ల లాభమా నష్టమా అంటే ఖచ్చితంగా లాభము అని చెప్పలేము, ఖచ్చితంగా నష్టమని చెప్పలేము. ఆ లాభమా నష్టమా అనేటటువంటిది కర్మఫలం మీద ఆధారపడి ఉంటుంది. మనకు ప్రతి సంవత్సరం కూడా మనకి అకాడమిక్ ఇయర్ అని, ఫైనాన్షియల్ ఇయర్ అని ఎలా అయితే వస్తాయో అలానే ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో శని కుంభరాశిలోకి వస్తాడు, నెల రోజులు ఉంటాడు. ఇది కర్మఫలానికి సంబంధించినటువంటిది. అంటే గత సంవత్సరంలో చేసినటువంటి పాప ఫలాలు, కర్మఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తాన్ని కూడా అనుభవించేటటువంటి విధంగా చేసేటటువంటి గ్రహం శని. మరి ఈ ప్రభావం mithuna rasi వారి మీద ఏ విధంగా ఉంటుంది అంటే, mithuna rasi వారికి శని ఎవరు అంటే అష్టమ స్థానాధిపతి, అష్టమ మరియు భాగ్య స్థానాధిపతి, రవి తృతీయ స్థానాధిపతి. అంటే ఈ రెండు స్థానాధిపతులు మీకు ఎక్కడ కలుస్తున్నాయి? తొమ్మిదవ స్థానంలో కలుస్తున్నాయి. అంటే భాగ్యస్థానం మీద కలుస్తున్నాయి. భాగ్యస్థానం మీద కలిసినప్పుడు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే గతంలో తల్లిదండ్రుల మీద దయలేని విధంగా గనక ప్రవర్తించినట్లయితే దాని యొక్క ప్రభావాన్ని అనుభవించేటటువంటి విధంగా ఇప్పుడు అడుగులు పడుతూ ఉంటాయి. కర్మఫలాన్ని అనుభవించాలి. ఆ ప్రభావం మీ మీద ఏ విధంగా చూపిస్తుందంటే ఫినాన్షియల్ బర్డన్స్ పెరిగిపోతూ ఉంటాయి. అష్టమ స్థానాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కదా, డబ్బులు ఎదురిస్తూ ఉంటారు, అంటే వస్తూ ఉంటాయి అప్పులు. అంటే అది మనకు అప్పు అని కనపడకపోయినప్పటికీ అప్పు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అది అప్పు అనుకోకపోయినప్పటికీ అవి వాటి యొక్క రుణాల యొక్క తీవ్రత పెరుగుతుంది. వాటిని తగ్గించడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు విఫలమవుతాయి. అలానే తండ్రి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో mithuna rasi వారు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే తృతీయ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు, పితృకారకుడు పితృస్థానంలోనే ఉన్నాడు. పైగా శనితో కలిసి ఉన్నటువంటి కారణం చేత ఈ సమయంలో మిథున రాశిలో జన్మించినటువంటి వారు పితృసేవ కనుక చేసినట్లయితే తద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వాస్తవంగా చెప్పాలంటే దీని యొక్క ప్రభావం mithuna rasi వారి మీద చాలా తక్కువ, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మాత్రమే ఉంటుంది. మిగిలిన వారికి దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది, కానీ mithuna rasi వారి మీద తక్కువగా ఉంటుంది. మరి ఈ సమయంలో వీళ్ళు ఏం చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు అంటే ఆ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా నెగిటివ్ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి అని కనుక చూసినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారు పెద్దవాళ్ళకి, వృద్ధులకి, అనాథలకి మీ వంతు సాయంగా వారికి ఏదైనా సరే కాళ్ళకు వేసుకోవటానికి చెప్పులు కానీ, ధరించడానికి బట్టలు కానీ, లేదా బ్లాంకెట్స్ లాంటివి కానీ అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో మీ వంతు కనుక సాయంగా కనుక చేసినట్లయితే తద్వారా కర్మఫలం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది, పాజిటివ్ ఇంపాక్ట్ పెరుగుతుంది. అంటే పుణ్యఫలం పెరుగుతుంది, పాపఫలం తగ్గుతుంది. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు, ఉద్యోగంలో సమస్యలతో బాధపడుతూ ఉంటారు, తీవ్రమైన అష్టమ స్థానాధిపతి కదా, తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, నిష్కారణమైనటువంటి వైరం, శత్రుత్వం కలుగుతూ ఉంటుంది, రకరకాలైనటువంటి సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు వ్యక్తిగత జాతకంలో కూడా కనిపిస్తాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు చేసిన తర్వాత కూడా మంచి ఫలితం పొందకపోతే అప్పుడు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేయించుకొని మంచి ఫలితాన్ని పొందవచ్చు. దాంతోపాటు కాకులకు ఆహారం సమర్పించటం, మూగజీవాలకు ఎండాకాలం వస్తున్నది నీళ్లు పోయటం, నీళ్లు ఇవ్వటం, మనము చేసేటటువంటి ప్రతి పని కూడా ఎదుటి వ్యక్తికి కానీ ఎదుటి జీవికి కానీ ఏదో ఒక రకంగా మేలు చేసేటటువంటి పని కనుక అయి ఉంటే ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక mithuna rasi వారిని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తుంది. అదే మనము చేసేటటువంటి పని ఎదుటి వారికి కీడు కలిగించేటటువంటి విధంగా కనుక ఉంటే mithuna rasi వారిని చాలా డౌన్ లెవెల్కి తీసుకొచ్చి పడేస్తుంది. అటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటటువంటివి కూడా మనకు జాతకంలో తెలుస్తుంది. ఇవి mithuna rasi వారికి సంబంధించినటువంటి రవి శని గ్రహాల కలయిక యొక్క ప్రభావం. శుభం.